కళ్యాణ్ తెలుగు రాష్ట్రానికి ఒక రత్నం మరియు శక్తి. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్కు డీసీఎం, కానీ అతని అభిమానులు అతను హీరోగా మాత్రమే చూస్తారు. ఎందుకంటే అతని స్టైల్ మరియు యాక్షన్ కారణంగా. పవన్ కళ్యాణ్ నటించే అన్ని సినిమాలు కూడా ఒక ఫ్యామిలీ సెంటిమెంట్లో కలిగి ఉంటాయి. ఇదే ఒక కారణంగా అభిమానులకు అతను కూడా ఒక ఆదర్శం వ్యక్తి. పవన్ కళ్యాణ్ సినిమాల్లో మాత్రమే హీరో కాదు, పవన్ కళ్యాణ్ నిజమైన జీవితంలో కూడా హీరోనే. అతని రాజకీయ ఆధిపత్యం కారణంగా నిజమైన శక్తి సహాయం చేయాలనే ఉద్దేశంతో ప్రారంభమవుతుంది. అభిమానులందరూ కూడా వేచి చేస్తున్నారు వీరమల్లు సినిమా ఎప్పుడు విడుదలవుతుంది అని చాలా క్యూరియాసిటీగా ఎదురు చూస్తున్నారు. చారిత్రక చిత్రం హరిహర వీరమల్లు ఎప్పుడు రిలీజ్ అవుతుందని. పవన్ కళ్యాణ్ వీరమల్లు సినిమా విడుదల తేదీని కూడా ఇప్పుడు ఫైనల్గా నిర్ణయించారు. ఈ ఒక్క పెద్ద బడ్జెట్ సినిమా ఎప్పుడు విడుదల అవుతుందని ప్రశ్నకు సమాధానం ఇక్కడుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చారిత్రక చిత్రం హరిహర వీరమల్లు. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ వీరమల్లు అనే ఒక యోధుడు పాత్రలో కనిపిస్తారు మరియు కథ పదిహేడవ శతాబ్దంలో జరుగుతుంది. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ నటిస్తున్న తొలి సినిమా ఇది. ఇది కావడంతో అభిమానుల్లో కూడా బాగా క్యూరియాసిటీ కూడా పెరిగింది. ఈసారి పెద్ద బడ్జెట్ సినిమా అయిన వీరమల్లు పవన్ కళ్యాణ్ నటించిన సినిమా ఇదే జూన్ పన్నెండవ విడుదల కానుందని చిత్ర బృందం కూడా అధికారంగా ప్రకటించింది. ప్రస్తుతం ఈ యొక్క సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. చిత్ర బృందం కూడా విఎఫ్ఎక్స్, సౌండ్ డిజైన్, డబ్బింగ్ ఇలాంటి ముఖ్యమైన పనులను వేగంగా పూర్తి చేస్తుంది. మొత్తానికి మన హీరో సినిమా ఎప్పుడు విడుదల అవుతుందో అని ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్ అభిమానులు చివరకు సమాధానం దొరికింది. ఇంకా చెప్పాలంటే జూన్ పన్నెండవన విడుదల కానున్న వీరమల్లు సినిమా పవన్ కళ్యాణ్ అభిమానులకు సంతోషకరమైన వార్తమైంది.